నమస్తే నా బ్యాచులర్ బ్రదర్స్.
ఒరే ఒరే ఒరే, ఫుల్ నేను ఏడ దూకి సచ్చాను అన్న స్వామి.
ఏమైందిరా తాగుబోతున్నా బట్ట ఫుల్ తాగి డాన్స్ చేస్తున్నావా? మొన్న పొరపాటున తాగుబోతుల కోసం మందు చికెన్ లెగ్ పీస్ చేసినానయ్యా.
మందు
ఆ రోజు నుంచి రియా అనే మా ఫ్రెండ్, ఏమరా కోతినా బట్ట, మందు బాబుల కోసం మందు చికెన్ చేస్తే మాలాంటి మందాగి అమ్మాయిల కోసం ఏమన్నా చేసి పెట్టరా అని అడిగింది.
ఏమరా
మీరు మందు తాగడం ఏంది అంటే, ఏమరా ఎప్పుడు చూసినా మీరే తాగాల, ఏం మనం తాగొద్దా, ఏం మాకు బాధలు ఉండవా అని గై గై నా మీద అరుస్తా ఉంది. ఓ నీకేం కావాలో చెప్పా స్వామి అంటే, నాకు నీ స్టైల్లో magicmomentmutton కావాలనింది. మ్యాజిక్ మూమెంట్ తో mutton? ఓమే ఓమే ఏంది మీ ఎట్ట తయారైండ్రు మీరా, ఇప్పుడు చేస్తావా నీ గురించి అందరికి చెప్పమంటావా అనింది. ఇప్పుడు అంత పని ఎందుకులే అని మందు షాప్ పోయి మ్యాజిక్ మూమెంట్ తీసుకొని వచ్చేటప్పుడు దారిలో mutton తీసుకొని రూమ్ కి వచ్చి ఫస్ట్ మ్యాజిక్ మూమెంట్ తో mutton మ్యారినేట్ చేసుకొని పక్కన పెట్టుకొని ఆ తర్వాత పొయ్యి మీద కుండ పెట్టి నూనెలో ఎర్రగడ్డ పచ్చిమిర్చి అల్లం పేస్ట్ వేయించుకున్న తర్వాత దాంట్లో ముందుగా మ్యారినేట్ చేసుకున్న mutton టమోటాలు వేసి ఆ mutton లో నీళ్ళన్నీ ఇంకిపోయిన తర్వాత ఒక రొంత మ్యాజిక్ మూమెంట్ నీళ్లు పోసి ఆ magicmomentmutton ముక్కలు పెట్టేదానికి ఉండి దానిపైన ఒక రొంత లైట్ గా mutton మసాలా కొత్తిమీర వేసుకొని దింపుకుంటే మా రియాకి కావాల్సిన magicmomentmutton అయితే రెడీ అయిపోయింది. ఆ కూర చూడంగానే నేను టెంప్ట్ అయిపోయి అసలు ఎట్లుంటుందో అని అన్నంలో వేసుకొని ఒక్కొక్క ముద్ద కలుపుకొని ఆ ముద్దలో ముక్క పెట్టుకొని ఒక్కొక్క ముద్ద తింటుంటే టేస్ట్ ఏమో డిఫరెంట్ గా, కళ్ళేమో జూజూ అంట, రకరకాలుగా పిచ్చి పుట్టింది. కానీ మీరు ఎప్పుడు దీన్ని ట్రై చేయబాకండి. పోత లైక్ మీద మాత్రం దెబ్బేసుకోండి అన్నావు.